బంగారం అన్నం కూర అండి నాకు ఆకలి బాగా అవుతుంది మీ అమ్మలేదా మీ అమ్మ నన్ను అనుకో ఏమో నాకు చెప్తావు లేకపోతే నువ్వు అనుకో అన్నం కూర అండా అంటే నన్ను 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 అన్నమాట వానే నిన్ను పెళ్లి వేసుకునేందుకే జిందికేనా అమ్మటలాగా వండుకొని తెల్లదాకా దాకా ఫోన్ ఎత్తనా అనిగా నిన్ను వేసుకుంది నిన్ను నీ గిట్టే ఏమైందిరా గోడ పడుతున్నావు ఆ బాబు మన గోడకు బలిపాత్ర పట్టిదే తుడతానా మన గోడకు బలిపాత్ర పట్టిదే ఇంటెలిజెంట్ బాయ్ సో స్వీట్ అసలు ఐడియా ఓహో బల్లి బాధలు ఆ గోడకేం కట్టినరా ఓ ఇదా జిట్టిబొమ్మ చిట్టి బొమ్మ కట్టినే మన వాడల కండ్లన్నీ మన ఇంటి విన్నే ఉన్నాయి అందుకే చిట్టి బొమ్మ కట్టినా సరే సరే అమ్మాయ బాబు చూపాటు